హాయ్, హలో, నమస్తే. Welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ Amardeep తేజు మరియు ADHIREDDY గారి గురించి అండి. ముఖ్యంగా ఎందుకురా వీళ్ళిద్దరి గురించే మాట్లాడుతున్నాను అంటే, ఇప్పుడు ఇస్మార్ట్ జోడీ సీజన్ 3 స్టార్ట్ అయిన విషయం అందరికీ తెలిసిందే. ఓంకార్ గారి ఆధ్వర్యంలో ఆ జోడీ స్టార్ట్ అయినప్పటి నుంచి ఒక్కొక్క ఎపిసోడ్లోనూ హైలైట్స్ మాత్రమే చెప్తా ఉన్నాను. ఈ వారం వచ్చిన ఎపిసోడ్స్లో హైలైట్గా నిలిచింది వీళ్ళిద్దరే. ఎందుకురా అంటే ఇప్పుడు నేను మీకు మ్యాటర్ ఏంటి అని చెప్పి చెప్తాను. ADHIREDDY గారు ఏం అంతగా ఆడారు, ఆయన హైలైట్ అని చెప్పి చెప్తా ఉన్నారు అని చెప్పి మీరు అనుకోవచ్చును. ఆడిన విషయం పక్కన పెడితే జనాల దృష్టిలో వాళ్ళు హైలైట్గా తెలిసినది నేను ఇప్పుడు చెప్తా ఉన్నాను. ADHIREDDY గారు ఎందుకురా హైలైట్ అని చెప్పి చెప్తా ఉన్నాను అంటే, ADHIREDDY గారు అతని వైఫ్ వచ్చేసి ఆల్రెడీ ఎలిమినేషన్ జోన్కి వచ్చేసి జనాలు వాళ్ళ వీళ్ళు వచ్చేసి ఎలిమినేట్ కూడా చేసేయడం జరిగింది. అందరి కంటెస్టెంట్లకి ఎక్కువ ఓట్స్ వచ్చింది కాబట్టి ADHIREDDY గారు తన వైఫ్ ఎలిమినేట్ అయిపోవడం జరిగింది. కాకపోతే ADHIREDDY గారు ఆ ఎలిమినేషన్కు ఒప్పుకోలేదు. ఎందుకురా అంటే తన వైఫ్ ప్రెగ్నెంట్ అయింది అని చెప్పేసి ఆయన ఆ రీజన్కి మీరు చెప్పడం నాకు అసలు ఇష్టం లేదు, ప్రెగ్నెంట్ అని తెలిసే మేము ఈ షోకి వచ్చాం కాబట్టి ఆడదాము అనేసి మేము ఈ షోకి వచ్చినాం కాబట్టి ఇప్పుడు మీరు దాన్ని ఎలిమినేట్ చేసే విధంగా ఆడలేదు అని చెప్పి ఎలిమినేట్ చేయడం అంటే నాకు ఇష్టం కాలేదు, ఈ రీజన్ నాకు అస్సలు ఇష్టం కాలేదు అని చెప్పేసి అయితే ఆయన చెప్పారు. కాకపోతే అంతకు ముందే వాళ్ళు ఓట్లు వేసేయడంతో ఆయన ఎలిమినేట్ అయిపోవడం జరిగింది. తరువాత ఎవరైతే సీజన్ 3లో సెకండ్ ఎపిసోడ్లో వస్తారో, ఎలిమినేషన్ జోన్కి వస్తారో వాళ్ళును ADHIREDDY గారు ఆడతారు. వాళ్ళ ఎవరు గెలుస్తారో వాళ్ళు సేవ్ అవుతారు, మళ్ళీ వాళ్ళ ఎవరు ఓడిపోతారో వాళ్ళు వచ్చి ఎలిమినేట్ అవుతారు అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. తర్వాత వాళ్ళు లాస్ట్లో ADHIREDDY గారు వాళ్ళకి కాంపిటీషన్ నడిచినప్పుడు ADHIREDDY గారు వాళ్ళ వైఫ్ వచ్చి చాలా చక్కగా బెలూన్ ఎత్తి దీంట్లో ఆ బౌల్లోకి వేసుకునే ఆటలో ఒక్కసారిగానే విన్ అవ్వడం అయితే జరిగింది. దాంతో అందరూ కూడా అయ్యో వీళ్ళు గేమ్ స్పిరిట్ ఎంత ఉంది, వీళ్ళకి ఎంత బాగా ఆడగలరు అని అయితే అనుకోవడం జరిగింది. తరువాత ఆమె తన గురించి చెప్తూ వచ్చిందండి. అక్కడ వాళ్ళ ఇంట్లో ఉంటే కన్నా బెడ్ చూస్తే అదే జ్ఞాపకం వస్తుంది నాకే, పనుకుందామా అనేసి అనిపిస్తుంది, అందుకనే షోకి వచ్చాను, షోకి వచ్చిన తర్వాత నేను చాలా అయితే ఇంప్రూవ్ అయ్యాను అనేసి అయితే ఆమె చెప్పడం జరిగింది. సో ఇలాంటి సీన్స్ ఆల్రెడీ ఇస్మార్ట్ జోడీలో ఎప్పుడు రాలేదు కాబట్టి వీళ్ళిద్దరూ హైలైట్గా నిలిచారండి. తర్వాత విషయానికి వస్తే Amardeep తేజు హైలైట్గా ఎందుకు నిలిచారా అంటే వాళ్ళ గేమ్ స్పిరిట్, వాళ్ళు ఆడే తీరు, వాళ్ళు నడుచుకునే విధానము అన్నీ కూడా జనాలను ఆకర్షించే విధంగా చాలా ఎంటర్టైనింగ్గా ఉంటుందండి. వేరే వాళ్ళు అయితే మామూలు అందరూ ఒకేలాగా ఎంటర్టైన్ చేస్తారు, కానీ వీళ్ళు ఎంటర్టైన్మెంట్ మాత్రం చాలా డిఫరెంట్గా ఉంటుంది. తేజు ఎంటర్టైన్మెంట్ కాదు, అమర్ ఎంటర్టైన్మెంట్ మాత్రం చాలా డిఫరెంట్గా ఉంటుంది. తను ఒక కమెడియన్ మాదిరి చేస్తారండి. వీళ్ళల్లో అమర్దీప్కి సరిసాటిగా కామెడీ చేసే ఒక వ్యక్తి అంటే రాకేష్, అతని తర్వాత అమర్దీపే. ఎందుకురా రాకేష్ది హైలైట్గా చెప్పడం లేదు అంటే కనుక అమర్దీప్లో కామెడీ సెన్సే కాకుండా గెలిచిన విధానం కానీ, గెలిచే తీరు కానీ అన్ని విధాలుగాను చాలా ఉన్నాయి కాబట్టి వీళ్ళిద్దరిదే ఈ వారం ఎపిసోడ్లో హైలైట్ అని చెప్పేసి నేనైతే చెప్పడం జరిగింది. అమర్దీపు ఆ బెలూన్స్ ఊది తర్వాత ఆన్సర్ చెప్పే గేమ్స్ కూడా చాలా బాగా ఆడారు. ఆ ఆన్సర్ చెప్పేది కూడా అంతే, చెప్తూ ఉంటే కదా తన రాంగ్ చెప్పినా ఆడియన్స్కి చాలా సంతోషంగా ఉంటుంది. అయ్యో ఎంత బాగా చెప్తా ఉన్నాడు, ఎంత బాగా మనల్ని నవ్విస్తూ ఉన్నాడు అని చెప్పేసి. రైట్ చెప్పినా సంతోషంగా ఉంటుంది. అలాంటి క్యారెక్టర్స్ చాలా తక్కువ ఉంటారు. ఆ క్యారెక్టర్స్లో ఒకరు Amardeep అనేసి అయితే చెప్పుకోవచ్చును. తర్వాత ఆ సైక్లింగ్ గేమ్లో మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఇద్దరు ఎక్స్ట్రాడినరీగా ఆడారండి. ఫస్ట్లో Amardeep ముందుకు వచ్చిన తర్వాత క్రాస్ చేయడంలో కాస్త లేట్ అయినా కానీ దాన్ని ఈజీగా కవరప్ చేసేసిందండి తేజు. ఎంత ఈజీగా కవరప్ చేసింది అంటే Amardeep లేట్ వచ్చి తల ఆ పక్క సెకండ్ కంటెస్టెంట్స్ హాఫ్ నుంచి ముక్కాలు భాగం వచ్చేసినా కానీ తేజు వచ్చి ఎంతో స్పీడ్తో వచ్చి ఆమె కంటే ముందుగా ఆ రోజ్ తీసుకుని వెళ్ళి అమర్దీప్కి ఇవ్వడం అయితే జరిగింది. తర్వాత Amardeep ముందుకు వచ్చి అభయ్ వచ్చేసి Amardeep కాంపిటీషన్గా వచ్చినా కానీ అమర్దీప్కి కాంపిటీషన్ ఇవ్వలేకపోవడంతో Amardeep rose ఎత్తుకొని పోయేసి ఆమెకిచ్చి గెలిచారు ఆ గేమ్లో. తర్వాత ఆ గేమ్ గెలిచిన తర్వాత ఓంకార్ గారు ఇచ్చిన రింగ్ కూడా అంత ఎంతో స్టైలిష్గా తేజుకైతే తొడగడం జరిగింది. తర్వాత CMR shopping mall వారు ఇచ్చిన ఇది గిఫ్ట్ హ్యాంపర్ కూడా, శారీ కూడా తేజుకి ఇవ్వడం జరిగింది. మేము మీరు ఇలాగే సంతోషంగా ఉండాలి అంటే ఉంటాము అనేసి చెప్పడం జరిగింది. వాళ్ళిద్దరి మధ్య కాన్వర్సేషన్ కూడా అంతే. ఫస్ట్ ఎపిసోడ్లో కూడా నేను మీకు క్లీన్గా వివరించాను. అందరి టాస్క్లు వచ్చి ఒక ఎత్తు అయితే Amardeep Teju టాస్కే ఒక ఎత్తు. వాళ్ళు యాక్చువల్గా ఎలా వాళ్ళైతే వాళ్ళ సంసారం సాగుతుందో అలాగే చేశారు, కానీ యాక్టింగ్ అనేది ఇక్కడ చూపించలేదు అనేది నా ఒక అభిప్రాయము. వేరే అందరూ కూడా అంతే, గొడవలు ఇంట్లో అందరికీ సహజమే, కానీ ఎవరు కూడా వాళ్ళు వచ్చే గొడవలు బయటపడలేదు. కానీ వీళ్ళు మాత్రము ఎలా అయితే ఇంట్లో ఉన్నారో అలాగే మనకి చూపించడం జరిగింది. దాంతో ఆ ఎపిసోడ్ ఈ ఎపిసోడ్ రెండు ఎపిసోడ్లు కంపేర్ చేసుకుంటే కనుక Amardeep Teju మాత్రం చాలా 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 హైలైట్గా నిలిచారు. అందరి కంటెస్టెంట్లపైకి మన జ్ఞాపకం వచ్చేదే వాళ్ళిద్దరే అనేసి చెప్పుకోవచ్చును. తర్వాత ఈ ప్రెగ్నెన్సీ ఈ మాటలు వచ్చింది కాబట్టి ADHIREDDY గారు వీళ్ళు కూడా మనకి జ్ఞాపకం రావడం జరిగింది. టోటల్గా లెక్కేసుకుంటే ఈ ఎపిసోడ్లో హీరో అంటే Amardeep, హీరోయిన్ అంటే తేజు అనేసి చెప్పుకోవాలా. వాళ్ళు గెలిచిండారు, ప్లస్ ఎంటర్టైనింగ్ చేసినారు, ప్లస్ ఆడియన్స్కి ఎంతో సంతోషం ఇచ్చినారు కాబట్టి వాళ్ళిద్దరే అని చెప్పి చెప్పుకోవాలా. మీ ఒక అభిప్రాయం ఏముందో అది కామెంట్ రూపంలో తెలియజేయండి. జై హింద్.